के अंदर वो तो सिगरेट वो रात का है ए का टावर से एक्सट्रीम ले लो इनमें डालिए ये हम से देखा नहीं है कौनता बार 30 साल की जिंदगी उसका सिवा से ना आई सिगरेट भगवान वो मेन का ना करना सुना रुमाया रंगला सुभैया अम्मा दिन में सुबह का د سيو ديرن ديرن د سيو لائن دراو په سما سستنا بوشا ويشمه لا ఈరోజు మహబూబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో శ్రీ రాములవారి గుడిలో శ్రీ రాములవారి సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వెండి మకర తోరణాన్ని ఒక అజ్ఞాత భక్తుడు దాదాపు పదమూడు లక్షల తోటి అది స్వచ్ఛమైన తోటి చేయించి ఈరోజు స్వామి వారికి అర్పించడం జరిగింది ఇందులో భాగంగానే ఈరోజు నా జన్యం ధన్యమైపోయింది నా చేతో ఆవిష్కరించింది నా చేతుల మీదుగా ఈ విధంగా వెండి మక్కన తోరణాన్ని నిజంగా కూడా ఆవిష్కరించడం నిజంగా కూడా ఎన్నో జన్మల సత్పథమాన్ని భావించుకుంటూ అదే విధంగా అజ్ఞాత భక్తుడు ఆయుర ఆరోగ్యాలతోటి హస్త సైకర్యాల సౌకర్యాలతోటి నిండు నూరేళ్లుగా వారి ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మరొక దేవుని వేడుకుంటూ మనం ఈ శ్రీ రామాలయం మందిరంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆ వెండి మకర పూరణాన్ని అయితే ఇవ్వగలిగిన ఒక భక్తుడి ద్వారా రాబోయే సంవత్సరం వచ్చే సంవత్సరం మనం నవమి కల్లా సీతారాముడు కూడా ఎవరైనా భక్తులు గనక దాన ధర్మాలు చేసి మనకు వెండి మకర తోరణాన్ని గనక భక్తులు సమర్పిస్తే నిజంగా కూడా మన ఈ రామతో గుడికి పరిపూర్ణత అనేది ఏర్పడతా ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా భక్తితోటి శ్రద్ధతోటి భద్రాచల శ్రీ సీతారామ కళ్యాణం వేదికలో భాగంగా ఇక్కడ జరుగుతున్నటువంటి శ్రీ రామనవమి ఉత్సవాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికంగా జనాభా ఇక్కడ ఉండి దాదాపు ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొని చాలా నియంతగా భక్తితోటి భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ వచ్చేసి వాళ్ళందరూ పాలు పంచుకుంటారు కాబట్టి పోయినసారి మా శ్రీ రామలోని కమిటీల ఆధ్వర్యంలో చాలా చక్కగా మన సీతారామ కళ్యాణం జరపబడింది కాబట్టి ఆ కళ్యాణాన్ని చూసి చూడి ముచ్చటగా ఒక అజ్ఞాత భక్తి నిజంగా కూడా పదమూడు లక్షల రూపాయలు విలైనటువంటి ఆ వెండి మక్కల స్వామి సమర్పించినట్టు ఈసారి కూడా చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధ చేస్తున్నాము ఇంకెవరైనా భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సీతారాముల వారికి కూడా ఒక వెండి మక్కల తోరణాన్ని మీరు కోరుకుంటూ రేపు మనకు కొంచెం వర్షాభావం ఉండొచ్చు అందుకే భక్తులందరూ పొద్దున్నే తొమ్మిదింటికల్లా వచ్చేసి రేపు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ రేపు జరగబోయే సీతారామ కళ్యాణాన్ని విజయోత్సంగా మీ మీరు ఎక్కువ మంది జనాభా ఉంటేనే నిజంగా కూడా వాస్తవానికి ఆ కార్యక్రమానికి కొంత మంచి జరుగుతుంది ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి సీతారామ కళ్యాణాన్ని చూసి ఆశీర్వదించి అదే విధంగా ఆశీర్వాదాలు పొంది మీరు మేము ఇచ్చే ప్రసాదాలను తీసుకొని కావాల్సిందిగా కోరుతా ఉన్నా ఏది ఏమైనా అధిక సంఖ్యలో విశేషాదరణ తోటి మీరందరూ సపరివార పరిమితంగా అందరూ వచ్చి ఆ దేవుని కళ్యాణం వీక్షించాల్సిందిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మహబూబ్ నియోజకవర్గ ప్రజలకు ధన్యత పేరు కేంద్రం